తెలుగు జాతి గర్వించే మహానాయకుడు chandrababu naidu గారు. అలాంటి నాయకుడు పక్కన నుంచొని మాట్లాడటం నాకెంతో గర్వంగా ఉంది. మహిళలు రాజకీయాల్లో 33% రిజర్వేషన్ ఇవ్వాలి అని రాజకీయ పార్టీలు అన్ని పోరాడుతున్న ఈ సమయంలో ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి 33% రిజర్వేషన్ ఆల్రెడీ ఇచ్చిన దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మన నారా chandrababu naidu గారు. ఈ ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని మన పార్లమెంటరీ సభ్యులు, పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంలో నేను మన ప్రత్యర్థి జగన్ గారికి ఒకటే మన్నవించుకోవాలనుకుంటున్నాను. సార్, మీరు ఎలాంటి క్యాండిడేట్స్కి సీట్ ఇచ్చారో ఒక్కసారి ఆలోచించుకోండి. మా నాయకులు మిషన్ 150 అని చెప్పి గొప్ప గొప్ప మిషన్స్ కార్యక్రమాలు, అదేంటి సంక్షేమాలు కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ మా స్టేట్కు పెట్టి మా రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలనుకుంటుంటే మీరు ఎటువంటి అభ్యర్థులకి సీట్లు ఇచ్చారో ఒకసారి ఆలోచించుకోండి. మేము మిషన్ 150+ అని పెట్టుకుంటే మీరు ఇచ్చిన అభ్యర్థులు 150 మందికి 420 కేసులు, కబ్జా కేసులు, చీటింగ్ కేసులు, ఇలాంటి 150 మందికి పైగా కేసులు ఉన్న అభ్యర్థులకి సీట్లు ఇచ్చి మా రాష్ట్రాన్ని బీహార్ లాగా తయారు చేసుకోవాలనుకుంటున్నారు. మా సీఎం గారు మన రాష్ట్రాన్ని సింగపూర్ కన్నా మంచి రాష్ట్రంగా, దేశానికన్నా గొప్ప రాష్ట్రంగా తయారు చేయాలనుకుంటున్నారు. మనందరూ ఒక మంచి నాయకుడి చేతుల్లో పెట్టి మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించాల్సిన సమయం వచ్చింది. మీ అందరూ అమూల్యమైన ఓటు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద వేసి ఇక్కడ కొవ్వూరులో అనిత గారిని, రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీగా నుంచుంటున్న నాకు వేసి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగుదేశం సైనికులం, తెలుగు ప్రజల సేవకులం. జై తెలుగుదేశం.